మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభము కలుగునుగాక. ఈ ఉదయకాలమున మీకు దేవుని మేలులు కలుగునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. దేవుడు గడిచిన దినమంతా రాత్రంతా మనలను కంటికి రెప్పవలే కాపాడి మంచి నిద్రను ప్రసాదించి మరొక దినం ఇచ్చారు. ఈ 17వ తేదీ మంగళవారమును బట్టి దేవునికి వందనాలు చెల్లించుదాం. ప్రార్థనతో ఈ దినమును మనము ప్రారంభించుదాము. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గతించిన సోమవారమంతయు, గతించిన వారములన్నీయు మాసములన్నీయు మమ్ములను, మా బిడ్డలను నాయన మీరు కోడి తన పిల్లలను రెక్కల కింద భద్రపరుచుకున్నట్లు మమ్ములను భద్రపరిచినందుకు మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. మహిమ కలిగిన మా తండ్రి, ఈ దినము మాకిచ్చుట కొరకు నాయన రాత్రంతా మీరు మమ్మను కాపాడారు. ఎందుకు మమ్మను కాపాడారో, ఎందుకు ఈ దినం మాకిచ్చారో మీ ఉద్దేశము, మీ ఆలోచననే నెరవేర్చబడునుగాక. మా ఆలోచనలు, మా తలంపులు కావు నాయన, మీ చిత్తం ఏమై ఉన్నదో అవియే మా జీవితంలో నెరవేరునుగాక. ఎందుకంటే మీరు మమ్మును ఎంతో ప్రేమిస్తున్నారు. మమ్మును మేము ప్రేమించుకున్న దానికంటే, మేము మా బిడ్డలను ప్రేమించుచున్న దానికంటే మీ ప్రేమ మా పైన గొప్పది. మీకే స్తోత్రాలు. నేను నిన్ను ప్రేమించుచున్నానని యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనములో మీరు తెలియచేశారు. భయపడకు, నేను నీకు తోడై ఉన్నానని మీరు వాగ్దానం చేస్తున్నారు. దేవా, ఈ దినము నాయనా ఎందరైతే ప్రార్థనా పూర్వకంగా విశ్వాసముతో ఇంటర్వ్యూకి వెళుతున్నారో, ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తున్నారో వారందరినీ కూడా విజయము కలుగుటకు అనుమతించండి. ఏ పని పూనుకున్నా వాటిలో యేసునామమున మీ బిడ్డలు విజయము సాధించుదురుగాక.
నాయన మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు మాకు దేవుడవై ఉన్నందుకు. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతునని వాగ్దానం చేశారు. కనుక మీ బిడ్డలు నాయన మీ యందు విశ్వాసం ఉంచి బలహీనులు కాక ధైర్యం కలిగి ఉండగా నాయన వారిని మీరు బలపరుచుతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా ఎన్ని కుటుంబాలు ఆర్థికంగా, అనారోగ్యపరంగా, కుటుంబములో సమాధానము లేక ఉన్నాయో ఆ కుటుంబాలను, ఎన్ని కుటుంబాలైతే అన్నీ ఉన్నప్పటికీ తినడానికి కడుపు నిండా తిండి, ఉండడానికి మంచి చలువరాతి ఇల్లు, బ్యాంక్ బ్యాలెన్సు, కార్లు వగైరా వగైరా ఎన్ని ఉన్నా కూడా సమాధానము లేని కుటుంబాలు ఎన్ని ఉన్నాయో, ఎన్ని కుటుంబాలు మీ సహాయము కోరి సమాధానము కొరకు కన్నీళ్లు విడుచుచున్నారో ఆ కుటుంబాలను ఒక్కసారి దర్శించండి. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని హిజ్కియా రాజుకు మీరు తెలియచేసిన విధముగా నాయన మేము కన్నీళ్లు విడిచితే చూసే దేవుడవు, ప్రార్థిస్తే అంగీకరించే దేవుడవు. గనక ఈ దినము ఏ కుటుంబము కూడా కన్నీటి ప్రార్థనలకు నాయన ప్రతిఫలం పొందకుండా ఉండకూడదు. నాయన ప్రతి ప్రార్థనకు నీవు సహాయం చేసే దేవుడవు. కానీ కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తే ఆ ప్రార్థనకు వెను వెంటనే సమాధానమిచ్చే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు. సంతానము లేరని నాయన ఎన్నో అవమానాలు పొందుతున్న ఆడబిడ్డలను, ఉద్యోగము లేదని ఎన్నో నిందలను భరిస్తున్న యవనస్తులను, నీకు పెళ్ళే కాదని అంటున్నప్పుడు ఆ బాధను భరిస్తున్న యవనస్తులు యవనస్తురాండ్లను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. సంబంధాలు కుదురుటకు, సంతాన భాగ్యము కలుగుటకు, ఉద్యోగాలు వచ్చుటకు యేసునామమున మీ కార్యములు జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం. విశ్వసించువాడు కలవరపడడు అన్నాడు. మీ కొందనాలు దేవా. ఈ దినము మీ దాసుడు ప్రార్థించిన ప్రార్థన మీరు ఆలకిస్తున్నారని నేనెంతో మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను, స్తోత్రిస్తూ ఉన్నాను. ఇక క్రిస్మస్ పండుగ ఈ మాసం 25వ తేదీ ప్రపంచమంతా జరిగించుకుంటూ ఉన్నారు. ఈ పండుగలో, ఈ పర్వదినమందు ఏ ఒక్కరికి ఏ లోటు లేకుండా మీరు సహాయం చేయమని మీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతున్నాను తండ్రి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవా.
మీ బిడ్డలు కన్నీరు కారుస్తూ ఉంటే, మీ బిడ్డలు నాయనా బాధలో ఉంటే నీవు చూస్తూ ఉండిపోయే దేవుడవు కాదు. ఆహారమును నేను నిండారులుగా దీవించదనన్నావు, బీదలను ఆహారముతో తృప్తిపరచదనన్నావు. నీ కొందనాలు. ఆహారము, వస్త్రాలు ఇవన్నీ మీరిచ్చే భాగ్యములు. ఎందుకంటే మీ ప్రజలకు మీరు సహాయం చేస్తారు. యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు అన్నారు నాయన. కృప చూపించి కార్యాలు జరిగించండి. ఈరోజు ఎందరైతేనైనా వివాహ దినములను, జన్మదినములు జరిగించుకుంటున్నారో దీవించండి. మీ ప్రజలు నాయన మోసపోకుండునట్లు మోసపరిచే వారి నుంచి కాపాడండి. అన్యాయం చేయబోతున్న వారి నుంచి కాపాడండి. కృప చూపించండి. దొంగల బారి నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం. మీ భద్రతను దయచేయండి. విధవరాండ్ల కొరకు, వృద్ధుల కొరకు, పసిబిడ్డల కొరకు, చంటి బిడ్డల కొరకు, పాలు తాగే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము. మంచి ఆరోగ్యాలు దయచేయండి. విపరీతమైన చలి చేత అల్లాడిపోతున్న అభాగ్యులు, వృద్ధులను జ్ఞాపకం చేసుకునండి. చిన్నారి బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. కృప చూపించండి. రోజు కష్టపడి పని చేసుకునే బిడ్డలను కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. సహాయం చేయమని మీకు స్తుతులు చెల్లిస్తూ, మరొక దినము మాకు ఇచ్చినందుకు మరొకసారి వందనాలు చెల్లిస్తూ, ఈ దినమంతయు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి అపవాది ఆలోచనలలో నుండి మమ్మను కాపాడమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము, సన్నిధి, సమాధానము మాకెల్లరికీ, నాతోటి దేవజనులకు, ఈ దినము ఎక్కడైతే నాయన ఈ క్రిస్మస్ సందర్భముగా కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటన్నిటికీ పాల్గొంటున్న వారికి సదా తోడై ఉండునుగాక. Amen. Amen. May God bless you. May God bless you all. శుభోదయం. దైవాశీర్వాదములు మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.